నూట రెండవ సర్గము. శ్రీరాముడు తన తండ్రిమృతికి విలపించుట, ఆయనకు పిండోదకములను సమర్పించుట. జనులందరును త్వరత్వరగా ఆశ్రమమునకువచ్చి శ్రీరాముని దర్శించుట. భరతుడు తెలిపిన దుఃఖకరమైన తన తండ్రి మరణ వార్తను విని శ్రీరాముడు నిశ్చేష్టుడాయెను. యుద్ధమున రాక్షసులచే పోరు సల్పుచు ఇంద్రునిచే ప్రయోగింపబడిన వజ్రాయుధము వలె భరతుని నోట వెలువడిన వచన వజ్రము శ్రీరాముని హృదయమును నొప్పించెను. హృదయ విదారకమైన ఆ వార్తను వినగానే శత్రుభయంకరుడైన శ్రీరాముడు తన రెండు చేతులను పైకెత్తి, అయ్యో తండ్రి, మమ్మువీడి ఎక్కడికి వెళ్ళితివి అని పలుకుచూ బాగుగా పుష్పించిన ఒక మహావన వృక్షము గొడ్డలిచే ఖండింపబడి నేలగూలినట్లు భూమిపై పడిపోయెను. భరతుడు కనబడగానే శ్రీరాముడు పుష్పించిన వృక్షము వలె ప్రసన్నవదనుడయ్యెను. కాని తండ్రి మూతివార్తను వినగానే నరుకబడిన చెట్టువలె అతడు నేలవ్రాలెను. జగత్ప్రభునైన శ్రీరాముడు ఇట్లు నేలపై పడియుండగా తన దంతములచే నదీతటములను కూలద్రోసి అలసిపోయి నిద్రించిన మదపుటేనుగువలె అతడు భాసిల్లెను. శోకముచే కృశించియున్న మహాధనుర్ధారియగు శ్రీరాముని చుట్టును జేరి సీతాదేవియు ముగ్గురు సోదరులును ఏడ్చుచు తమ దుఃఖాశ్రువులచే ఆయన శరీరమును పూర్తిగా తడిపిరి. అంతటా ఆ రాముడు క్రమముగా స్పృహలోనికి వచ్చి కన్నీరు పెట్టుచు దీనముగా పెక్కు రీతుల విలపింపసాగెను. తండ్రి అయిన దశరథ మహారాజు దివంగతుడైన వార్తను విని ధర్మాత్ముడైన ఆ శ్రీరామచంద్రుడు భరతునితో ధర్మబద్ధముగా ఇట్లు నుడివెను. సోదరా, తండ్రి కాలము చేసిన పిమ్మట అయోధ్యకు చేరి ఇప్పుడు అచట నేను ఏమీ చేయగలను? రాజశ్రేష్ఠుడైన ఆ మహాత్ముని కోల్పోయి అనాథయైన ఆ అయోధ్యను ఇప్పుడు ఎవరు పరిపాలింపగలరు? కటకటా నా ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే తండ్రి అసువులను వీడెను. అంతిమదర్శనమునకుగాని ఆయనకు అంత్యక్రియలను చేయుటకుగాని నేను నోచుకొనకపోయి తిని. నా వలన ఆ మహాత్మునకు ఏమీ ప్రయోజనము జరిగినది? నిజముగా నేను దురదృష్టవంతుడను. ఓ పుణ్యాత్ముడా భరత, నీవు శత్రుఘ్నునితో గుడి తండ్రిగారికి సమస్తమైన అంత్య సంస్కారములను నెరపి ఆయనను సేవించితివి. ఆ విధముగా పితృ రుణము తీర్చుకొంటివి. కనుక నిజముగా నీవు ధన్యాత్ముడవు. దశరథ మహారాజును కోల్పోయిన నేటి అయోధ్య పరిపాలకుడు లేక దిక్కులేనిదై వ్యాకులపాటునకు లోనైయున్నది. అట్టి అయోధ్యను చేరుటకు నా వనవాసము ముగిసిన పిమ్మట సైతము నా మనస్సొప్పదు. ఓ పరంతప, తండ్రియేమో పరలోకగతుడైనాడు. నేను వనవాసానంతరము అయోధ్యకు చేరినను నాకచట కర్తవ్యమును బోధించువారెవరు? ఇదివరలో మన తండ్రి తన ఆజ్ఞను శిరసావహించుచుండెడి నా ప్రవర్తనను గమనించి నాకు సంతృప్తిని గూర్చుచు పెక్కు సద్వచనములను నాతో నుడువుచుండెడివాడు.
వీనులవిందుగా వించెడి అట్టి శుభవచనములను ఇప్పుడు నాకు ఎవరు తెలుపగలరు? భరతునితో ఈ విధముగా పలికిన పిమ్మట శ్రీరాముడు శోకమున మునిగినవాడే పూర్ణచంద్రబింబమువలె ఆహ్లాదకరమైన ముఖముగల సీతాదేవికడకు చేరి ఆమెతో ఇట్లు వచించెను. ఓ సీత, మిగుల వాత్సల్యముతో నిన్ను ఆదరించుచుండెడి నీ మామగారు దివికేగిరి. ఓ లక్ష్మణ, మనము తండ్రి లేనివారమైతిమి. మహారాజు స్వర్గస్థుడైన ఈ దుఃఖవార్తను గూర్చి భరతుడు తెలిపినాడు. శ్రీరాముడు ఆ దుఃఖవార్తను ఇట్లు తెలుపుచుండగా ఉత్తమ రాజకుమారులుగా వాసిగాంచిన ఆ సోదరుల యొక్క నేత్రముల నుండి పొంగి పొరలివచ్చిన అశ్రువులు సంతతధారగా ప్రవహించెను. పిమ్మట ఆ సోదరులందరునూ దుఃఖితుడైన శ్రీరాముని మిగుల ఓదార్చి, అన్న, మహాప్రభువైన తండ్రిగారికి జలతర్పణములను ఆచరింపుము అని పలికిరి. తనకత్యంత పూజ్యుడును మామగారును అయిన దశరథ మహారాజు స్వర్గస్థుడైన వార్తను విన్న సీతాదేవి యొక్క కనులలో అశ్రువులు నిండెను. ఫలితముగా ఆమె తన భర్తను స్పష్టముగా చూడలేకపోయెను. అట్లు ఏడ్చుచున్న జానకిని దుఃఖమగ్నుడయున్న శ్రీరాముడు ఊరడించెను. పిమ్మట అతడు అత్యంత దుఃఖితుడయున్న లక్ష్మణునితో ఇట్లనెను. ఓ లక్ష్మణ, గారచెట్టు విత్తనముల తెలిక పిండిని తీసుకొనిరమ్ము, వస్త్రమును ఉత్తరీయమును తెమ్ము. మహాత్ముడైన మన తండ్రికి జలతర్పణములను సమర్పించుటకై వెళ్ళుదము. ముందు భాగమున సీత నడచుచుండును. ఆమె వెనుక నీవు నడువుము, నీ వెనుక నేను వచ్చెదను.
ఇట్టి శోక సమయములేందు ఇదియే పరిపాటి. అనంతరము ఆ రాజకుమారులను నిరంతరము అనుసరించి యుండువాడును, బుద్ధిశాలియు, గొప్ప ఆలోచనాశక్తిగలవాడును, మృదు స్వభావుడును, ఇంద్రియ నిగ్రహము గలవాడును, శ్రీరాముని ఎడ గాఢమైన భక్తిగలవాడును అయిన సుమంత్రుడు శ్రీరాముని ఆయన తమ్ములను ఓదార్చి చేయుతనిచ్చుచు వారిని పవిత్రమైన మందాకినీ నది తీరమునకు చేర్చెను. ఆ నది తీర్థములు రేవులు అన్నీను మిగుల దర్శనీయములు. ఆ తీరములయందుగల సమస్త వృక్షములు ఎల్లప్పుడునూ పుష్పించుచు చూడముచ్చట గొల్పుచుండును. తీవ్రమైన వేగముతో ప్రవహించునవి ఆ నదీజలములు. అందలి రేవులు ఏమాత్రము బురదలేనివి, నిర్మల జలములతో సుసంపన్నములైనవి. దుఃఖమగ్నులైన ఆ సీతారామలక్ష్మణులు తడబడుచు తీరమునకు చేరిన పిమ్మట ఆ పవిత్ర జలములలో పుణ్యస్నానములను ఒనర్చిరి. పిదపవారు తండ్రి, ఈ జలములు నీకు తృప్తిని గూర్చుగాక అనియనుచువారు మహారాజునకు జలతర్పణములను సమర్పించిరి.
అంతట శ్రీరామచంద్రప్రభువు జలములను దోసిటబట్టి తండ్రికి తన పైగల ప్రేమవాత్సల్యములను స్మరించుచు దక్షిణాభిముఖుడై నాయడబాటును భరింపజాలక తండ్రి అసువులను వీడెనుగదాయని దుఃఖించుచు,
ఓరాజా శిరోమణి, నేను నేడు సమర్పించుచున్న ఈ నిర్మల జలములు పితృలోకగతుడవైన నీకు నిరంతరము చెందు చుండుగాక అని పల్కి తర్పణములను సమర్పించెను.
నదీజలము నుండి ఒడ్డునకు చేరిన పిమ్మట తేజస్శాలియైన ఆ శ్రీరాముడు తన తమ్ములతో గూడి తండ్రికి తిలతర్పణపూర్వకముగా పిండ ప్రదానములను కావించెను. శ్రీరాముడు రేగుపండ్లతో కలిపిన గారపిండి ముద్దలను సిద్ధపరచి వాటిని దర్భలపైనుంచెను. పిమ్మట అతడు దుఃఖార్తుడై తండ్రిని ఉద్దేశించి ఇట్లు పలికెను: ఓ మహారాజా, నిత్యము మేము భుజించెడి ఆహారమునే ఇప్పుడు నీకు సమర్పించుచున్నాము. దీనిని మీరు ఆరగింపుడు, స్వీకరింపుడు. మానవులు తాము స్వీకరించెడి ఆహార పదార్థములనే దేవతలకు భక్తితో నివేదనగా వింతురుగదా. వారు వాటిని ఆదరముతో స్వీకరింతురుగదా. అటుపిమ్మట నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు తాను నదీ తీరమునకు వెళ్లిన మార్గము ద్వారానే తిరిగి ఒడ్డుపైకి వచ్చి రమ్యములైన చర్యలుగల చిత్రకూట పర్వతము మీదికి తిన్నగా చేరెను. తదనంతరము జగత్ప్రభువైన శ్రీరాముడు పర్ణశాలాద్వారముకడకు చేరి భరతలక్ష్మణులను ఇరువురిని కౌగిలించుకొని ఏడువసాగెను. వైదేహితో సహా ఆ సోదరులు అందరును ఏడ్చుచుండగా ఆరోదన ధ్వనులు సింహగర్జనల వలె ఆ పర్వతమున ప్రతిధ్వనించెను. తండ్రికి జలాంజలులను సమర్పించి పితృవియోగదుఃఖముతో ఆ మహాబలశాలురు ఏడ్చుచుండగా ఆ సమీపముననున్న భరతుని సైనికులు ఆరోదన ధ్వనులను విని వారు మిగుల భయపడిరి. పిమ్మట వారు తమలో తాము ఇట్లు అనుకొనిరి, దీనిని బట్టి చూడగా భరతుడు శ్రీరామచంద్రుని కలిసికొనినాడనుట నిశ్చయము. దివంగతుడైన తండ్రికై ఆ సోదరులు దుఃఖభారముతో కావించుచున్న రోదనధ్వనులే ఇవి. పిదప ఆ సైనికులు అందరును తాము బసచేసియున్న ప్రదేశములను వీడి ఒకే ఆలోచన సంకల్పము గలవారే ఆ శబ్దము వినవచ్చిన దిక్కునకు అభిముఖులై పరుగులు దీయుచు త్వరత్వరగా ఆ ధ్వని ఏర్పడిన స్థానమునకు చేరిరి.
వారుగాక సుకుమారులైన కొందరు గుర్రముల మీదను, మరికొందరు ఏనుగులనెక్కియు, ఇంకను కొందరు బాగుగా అలంకరింపబడిన రథములను అధిష్ఠించియు, అట్లే మిగిలినవారు కాలినడకతోనూ పయనించిరి.
శ్రీరాముడు కొలదికాలము క్రిందటనే ప్రవాసమునకు వచ్చినను ఆయనకు దూరమై ఎంతో కాలము గడిచినట్లు ఆ జనులందరును పరితపించుచుండిరి. కనుక వారు ఆయనను దర్శింపగోరి తహతహపాటుతో వేగముగా ఆ ఆశ్రమమునకు చేరిరి.
ఆ నలుగురు సోదరుల సమాగమమును చూడవలెననెడి కుతూహలముతో వారు గుర్రపుగిట్టల్ధ్వనులతో, రథచక్రముల సవ్వడులతో సంకులముగానున్న వివిధములైన వాహనములపై అచటికి చేరిరి.
వివిధములగు వాహనములు, గుర్రముల గిట్టలు, రథచక్రముల అంచులు బలముగా తాకుటచే మేఘములు క్రమ్మి గర్జించునప్పుడు ఆకాశమునందువలే భూమి నుండి తీవ్రమైన ధ్వనులు బయలుదేరెను. ఆ సంకుల ధ్వనికి అచటి ఏనుగులన్నీను మిగుల భయపడినవి. అంతట మగేనుగులు ఆడు ఏనుగులతో గూడి తమ మదజలములచే ఆ వనప్రదేశమును సువాసితమొనర్చుచు మరియొక వనమునకు వెళ్ళిపోయినవి.
ఆ శబ్దమును విని అడవి పందులు, తోడేళ్లు, అడవిదున్నలు, సర్పములు, కోతులు, పెద్ద పులులు, ఆవుల వంటి చెవులుగల జంతువులు, అడవి ఎద్దులు, చుక్కల జింకలు మొదలగునవి మిగుల భయభ్రాంతములైనవి. చక్రవాక పక్షులు, నీటికోళ్లు, హంసలు, బెగ్గురు పక్షులు, బలిసిన కొంగలు, మగకోకిలలు, క్రౌంచ పక్షులు మిక్కిలి భీతిల్లినవై నలుదశలకును పారిపోయినవి. ఆ మహాధ్వనికి భయపడి పక్షులన్నీను ఆకాశమునకెగిరి అందంతటను వ్యాపించినవి. మనుష్యులచే భూమి ఎంతయు వ్యాప్తమైనది. భూమ్యాకాశములు ఆ విధముగా ఉప్పారినవి. నరశ్రేష్ఠుడును సుప్రసిద్ధుడును శత్రుసంహారదక్షుడును ఆయన శ్రీరాముడు వేదికపై గల దర్భాసనము మీద కూర్చొనియుండగా అచ్చటికి చేరిన జనులందరును ఆయనను దర్శించిరి. కైకేయిని మంథరను నిందించుచున్న ఆజనులు శ్రీరాముని సమీపింపగానే వారి ముఖములు కన్నీటితో తడిసిపోయెను. దుఃఖితులై కన్నీర్మున్నీరుగా విలపించుచు తనకడకు వచ్చిన ఆజనులను గాంచి ధర్మజ్ఞుడైన ఆ రాముడు వారిని తన తల్లిదండ్రులను వలె అక్కున జేర్చుకొనెను. రాజకుమారుడైన ఆ శ్రీరాముడు తనకడకు వచ్చిన జనులలో కొందరిని కౌగిలించుకొనెను. ఆ వచ్చిన వారిలో కొందరు ఆయనకు ప్రణమిల్లిరి. పిదప ఆ రాఘవుడు తన్నుజేరిన బంధుమిత్రులకు సమస్త స్వాగత మర్యాదలను నెరపి వారిని సముచిత రీతిలో గౌరవించెను.
ఆ సమయమున అట్లు విలపించుచున్న ఆ మహాత్ముల రోదన ధ్వని భూమ్యాకాశములయందును పర్వత గుహలలోనూ సకల దిశలయందును ప్రతిధ్వనించెను. అప్పుడావనము మృదంగ ఘోషతుల్యమై అలరారెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట రెండవ సర్గము సమాప్తము.